హాయ్ ఫ్రెండ్స్, మేమైతే అపోలోకి అయితే వచ్చామండి. మెడికల్ షాప్కి అయితే వచ్చాము. చూడండి, ఇక్కడైతే మెడికల్ షాప్లో మేము మా బుడ్డోడికి పాల డబ్బా తీసుకుందామని వచ్చాము. తీసుకుంటే మాకు ఏం తీసుకోవాలని అర్థం కావటం అర్థం కావటం లేదు. ఫస్ట్ది పాల డబ్బా తీసుకుందాం చూసాము, కానీ అర్థం కావటం మళ్ళీ డాక్టర్ని అడిగి తీసుకోండి మెడికల్ షాప్లో అతను అబ్బాయి అయితే అడుగుతు చెప్తున్నాడు మాకు, అన్న ఒకసారి డాక్టర్ని అడిగి తీసుకుంటే మంచిగా ఉంటుంది అన్న, ఎందుకంటే చిన్న బాబు కదా అనేసి అంటే, సర్లే బాబు మేము ఇప్పుడు ఫస్ట్ టైం కదా వాడేది, అబ్బాయికి కొంచెం పాలు తక్కువైనాయి అనేసి చూస్తున్నాము. అబ్బాయి అయితే చెప్పాడు, ఇది కాదన్న తీసుకుంటది వేరే చూడండి, ఒకసారి డాక్టర్ ఉన్నా కూడా తెలిసి ఆ డాక్టర్ని సంప్రదిస్తే మంచిది అనేసి అంటే, మా బావ ఉండి వాళ్ళ ఫ్రెండ్ డాక్టర్ ఉన్నాడు, డాక్టర్ ఫోన్ చేస్తున్నాడు. చేస్తే అది ఏంటి బావ తీసుకోమన్నది, కింద బ్లూ కలర్ డబ్బా తీసుకోమని చెప్పిండండి. దాని పేరు కూడా నాకు రావట్లేదు, ఎందుకంటే వీటిల్లో చాలా ఉంటాయి అన్న రకాలు, దాన్ని బట్టి మనం తీసుకోవాలి అనేసి అంటే, సర్లే ఒకసారి మా ఫ్రెండ్కి ఫోన్ చేస్తామంటే ఫ్రెండ్ అన్న డాక్టర్ డాక్టరు డాక్టర్ మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ క్లాస్మేట్ అండి, అందుకనేసి ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటలే అతనికి తెలుసు అనేసి అంటే అతనికి ఫోన్ చేస్తున్నాడు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.